మహిమ కలుగును గాక. దేవుడు ప్రేమించి ఇచ్చిన ఈ మంచి దినాన్ని బట్టి మొదటిగా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థనతో ఈ దిన ప్రార్థనను మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నువ్వు నన్ను ప్రేమించి ఇచ్చిన ఈ దినాన్ని, అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. యేసయ్య నాయన, నీ దాసురాల్ని నన్ను నీ సిలువ చాటున మరుగుపరిచి ఏడింతలుగా నీ ఆత్మ చేత అభిషేకించి నీ మెల్లనైన స్వరంతో ఎవరికి ఏ మాట అవసరమో తండ్రి యేసయ్య, వారితో ఆ మాటలు మీరు మాట్లాడమని నీ సన్నిధిలో వేడుకున్న. నా శక్తి వలన, నా బలము వలన, నా జ్ఞానం వలన కాదు కానీ ప్రభా, కేవలం నీ ఆత్మ ప్రత్యక్షత వలనే తండ్రి యేసయ్య, ఏ బిడ్డ హృదయం తండ్రి యేసయ్య నీ మాట కోసం ఎదురు చూస్తుందో ప్రభా, వారితో మీరు మాట్లాడి సహాయం చేయమని, అయా ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవులను గ్రహించే హృదయాన్ని దయచేయమని, దిన పరిచర్య అంతటిని దీవెనకరముగా ఆశీర్వాదకరముగా చేసి నడిపించమని నన్ను యేసయ్య పరిచర్యని చేతులకు అప్పగించుకుంటూ ఈ నచ్చిన ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు ఈ దినం మనతో మాట్లాడబోయే అంశం ఏంటంటే నిరీక్షణ. నిరీక్షణ అంటే హోప్. చాలాసార్లు చాలా పరిస్థితులు మన జీవితంలో మనల్ని హోప్కి దూరం చేస్తూ ఉంటాయి. ఎక్కడ ఏ సిచ్యువేషన్లో కూడా మనకి హోప్ ఉండదు. ఎటు తోచని పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. అలాంటప్పుడు దేవుడు ఈ దినం వారితో మాట్లాడాలని ఆశపడుతున్నారు. నిరీక్షణకి ఆస్పాదం లేని చోట అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది అని లేఖనములు తెలియచేస్తూ ఉన్నాయి. అబ్రహాము ఏమాత్రం హోప్ లేని చోట, అసాధ్యమైన కారణం ఉన్న చోట అతడు దేవుణ్ణి నమ్మాడు. దేవుడు దాన్ని సాధ్యంగా మార్చాడు. ఇప్పుడు ఎవరి జీవితంలో నిరీక్షణ లేకుండా జీవిస్తూ ఉంటున్నారో వారితో దేవుడు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. అసలు నిరీక్షణకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది? అది ఎందుకు అంత ప్రాముఖ్యమైంది? ఎందుకు అపవాది విశ్వాసి జీవితంలో నిరీక్షణ మీదే దాడి చేస్తూ ఉంటాడు అని మనం గనుక చూసినట్లయితే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెర లోపల ప్రవేశించుచున్నది. సో మన నిరీక్షణ ఎలా ఉంది అంటే ఇక్కడ తెలియజేయబడుతుంది, నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు ఒక లంగరు వలె ఉంది. అసలు లంగర్ అంటే ఏంటి? అది దేనికి వేస్తారు? ఒక ఓడకి అది పోటు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అది స్థిరంగా ఉండాలంటే దానికి ఒక లంగర్ వేస్తారు. ఓడ ఎంత పెద్దగా ఉంటే లంగర్ అంత పెద్దగా ఉండాలి. లంగర్ ఎప్పుడైతే లోతుగా ఉంటుందో అప్పుడు ఆ ఓడ కదల్చబడదు, స్థిరముగా ఉంటది. దాన్ని ఎప్పుడైతే పాడు చేయాలని అంటారో అప్పుడు లంగర్ని డిస్టర్బ్ చేయాలి. ఓడని పాడు చేయాలంటే లంగర్ని డిస్టర్బ్ చేయాలి. ఇక్కడ ఓడ అంటే కనిపించే విశ్వాసం, నిరీక్షణ అంటే కనిపించని లంగరు అని అర్థం. మన విశ్వాసం ఎంత బలంగా ఉంటుందో ఇక్కడ లంగర్ అంత పెద్దదిగా ఉన్నప్పుడు అది బలంగా ఉంటది. మన నిరీక్షణ కూడా అంతే బలంగా ఉన్నప్పుడు మనం విశ్వాసులుగా విశ్వాస జీవితంలో అంత స్థిరంగా ఉంటాం. ఎంతమంది మన విశ్వాస జీవితాన్ని పాడు చేయాలనుకున్నా, ఎంతమంది ఎన్ని డిస్టర్బెన్సెస్ని మన లైఫ్లో క్రియేట్ చేయాలనుకున్నా, మనం కనుక నిరీక్షణలో లంగర్ వలె స్థిరంగా ఉన్నప్పుడు ఏ గాలి వాన, ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఎవ్వరూ కూడా మనల్ని కదల్చలేరు. ఎందుకంటే మన నిరీక్షణ, మన విశ్వాసం అంత గొప్పగా ఉంటుంది. విశ్వాస జీవితంలో పైకి కనిపించేది విశ్వాసం, కనపడంది నిరీక్షణ. ఈ అబ్రహాం గారు కూడా అంతే, విశ్వాసిగా తన విశ్వాసంలో నేను చూసినప్పుడు మనం రోజు చర్చికి వెళ్ళిపోతూ ఉంటాం, రోజు ప్రార్థన చేస్తూ ఉంటాం, రోజు దేవుడు చెప్పినట్టు చేస్తూ ఉంటాం. కానీ మనల్ని కదల్చబడాలి అంటే, మనల్ని కూల్చేయాలి అంటే విశ్వాస జీవితంలో మన నిరీక్షణ మీద ఎవరో దెబ్బ కొడుతూ ఉంటారు. మన జీవితంలో కూడా అంతే, అనేక మంది ఉంటారు. వారు ఇలా చేయట్లేదు ఎందుకు, అలా చేస్తున్నారు ఎందుకు, ఇలా చేస్తే చాలా బాగుంటది కదా. మనం ఒక్కటి నమ్మి ఒక విశ్వాస జీవితంలో మనం ముందుకు అడుగులు వేస్తూ దేవుణ్ణి చూస్తూ మనం వెళ్తున్నప్పుడు అపవాది లాంటి మనుషులు అనేక మంది మన చుట్టూ చేరి మన నిరీక్షణను, మన విశ్వాస జీవితాన్ని దెబ్బతీసి దేవుని నుంచి, దేవుని సన్నిధి నుంచి మనల్ని దూరం చేయాలని అనుకుంటూ ఉంటారు. అయితే మనం అబ్రహాముని జ్ఞాపకం చేసుకొని అతని వలె స్థిరముగా ఉన్నప్పుడు ఎవరు కూడా మనల్ని కదల్చలేరు, ఎవరు కూడా మనల్ని పెకిలించలేరు. క్రీస్తు అనే బండ మీద మన పునాదిని స్థిరముగా వేసుకొని మనం నాటబడినప్పుడు ఏ గాలి వానకి కూడా మనం చెదిరిపోం, ఏ మాటలకి కూడా మనం అటు ఇటు తూలిపోం. దేవుడు అదే చెప్తున్నాడు, నిరీక్షణ అనేది మన ఆత్మకు లంగరు లాంటిది. మన ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో నిరీక్షణ మన ఆత్మకు లంగరు లాంటిది. దాన్ని మనం కదలనీయకుండా చేసుకుంటూ అందులో స్థిరులై మనం ముందు అడుగులు వేసినప్పుడు గొప్ప జయ జీవితాన్ని మన జీవితంలో చూస్తూ ఉంటాం. అలాగే చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం కనుక మనం చూసినట్లయితే, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనము అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కృమ్మరించబడుచున్నది. దేవుడు ఈ మాట ద్వారా మనల్ని బలపరుస్తూ వస్తున్నారు. మన నిరీక్షణ ఏం చేస్తుందండి? మనల్ని ఎన్నటికీ సిగ్గుపరచదు. అనేక మంది మనల్ని సిగ్గుపరచాలని, అవమానపరచాలని మన విశ్వాస జీవితం మీద దాడి చేస్తూ ఉంటారు. మన నిరీక్షణ గొప్పదైతే, దేవుని యందు మన నిరీక్షణ ఉంచి ఉంటే, మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు. కృంగిన సమయంలో మనల్ని పైకి లేవనెత్తడానికి ఇష్టపడే దేవుడు, మన తలని పైకెత్తి మన జీవితంలో ఘనతనివ్వడానికి ఇష్టపడే దేవుడు. అబ్రహాము జీవితంలో దేవుడు మహిమనిచ్చాడు, ఘనతనిచ్చాడు. అబ్రహాము మనందరికీ కూడా తండ్రిగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు చెప్తున్నాడు, నీ నిరీక్షణ స్థిరమైనదైతే నువ్వు ఎప్పటికీ కూడా సిగ్గుపరచలేవు, సిగ్గుపరచబడవు, అవమానపరచబడవు, నిందపాలవ్వవు. నేను సంపూర్ణంగా నీకు ఘనతను జయమును ఇవ్వడానికి ఇష్టపడుతున్నానని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే దేవుని వాక్యం మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనల్ని స్థిరులుగా నడిపిస్తుంది. అవమానపడాల్సిన సమయంలో దేవుడు మన తలని పైకెత్తి అంగలార్పుని దేవుడు నాట్యంగా మార్చడానికి ఇష్టపడేవాడు. బూడిదకు బదులుగా పూదండనివ్వడానికి దేవుడు ఇష్టపడే దేవుడు మన దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిరీక్షణ మనల్ని ఎంత మాత్రం కూడా సిగ్గుపరచదు, అవమానపరచదు. ఎక్కడ సిగ్గునందావో, ఎక్కడ అవమానంలో ఉందావో, ఎక్కడ నింద పాలయ్యావో అక్కడ మరలా నీకు దేవుడు ఘనతను, ఆయన నామానికి మహిమను ఇవ్వడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు.
అదే గనక మనం నమ్మినట్టయితే మనం ఏది నమ్ముతామో అదే మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మనం ఏది నమ్ముతామో అదే మన జీవితంలో స్థిరపరచబడుతుంది. The hope shall not be ashamed. దేవుడు చెప్తున్నాడు, నీ నిరీక్షణ నిన్ను ఎంత మాత్రం కూడా సిగ్గుపరచదు. ఈ దినం నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. లేయా. ఆమె లాబాను కుమార్తె. ఆమె యోసేపు మొదటి భార్య. యోసేపు కథ మనకు తెలుసు. యోసేపు సారీ యాకోబు ఆయన మొదటి భార్య లేయా. యాకోబు ఇష్టం లేకుండా అతను ఆమెను వివాహం చేసుకుంటాడు. యాకోబు ఆమెను ద్వేషిస్తాడు. కానీ లేయాని ద్వేషించడం యెహోవా చూస్తాడు. లేయాని ద్వేషించడం యెహోవా చూసి ఆమె మీద దయ చూపిస్తాడు. మనం చూద్దాం అది ఎక్కడుందో. ఆదికాండము ఇరవై తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం కనుక మనం చూస్తే, లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. దేవుడు ఏం చేస్తాడంట? లేయా ద్వేషించబడడం చూశాడు. ఈ దినం లేయాలాగా ఎవరు ద్వేషించబడుతున్నారు? ఎవరు దూషించబడుతున్నారు? ఎవరు అవమానపరచబడుతున్నారు? వారెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను చూసేవారు ఒకరున్నారు, ఆయనే దేవుడు, ప్రియ యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నిన్ను చూసినప్పుడు, లేయాని చూసిన దేవుడు నిన్ను కూడా చూస్తాడు. లేయాని చూసి ఆమె బాధని చూసిన దేవుడు ఆమెకేం కావాలో దాన్ని దయచేస్తాడు. ఈ దినం లేయాని చూసిన దేవుడు నిన్ను కూడా చూచుచున్న దేవుడు. లేయాకి గర్భఫలం కావాలి కాబట్టి గర్భఫలాన్ని ఇచ్చాడు. నీ జీవితంలో ఏం కావాలో దేవుడు దాన్ని దయచేయడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. లేయాని దేవుడు చూశాడు అంటే లేయా దేవుని తట్టు చూసిందని అర్థం. ఈ దినం ఎవరి హృదయం ఆయన తట్టు చూస్తుందో, ఎవరి హృదయం ఆయన తట్టు తిరిగి కన్నులెత్తి ఆయన యందు నిరీక్షణ ఉంచిందో దేవుడు ఈ దినం తెలియచేస్తూ వస్తున్నాడు. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. నీ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదండి.
మీ విశ్వాసం ఎంత మాత్రం కూడా వ్యర్థం కాదు. లేయాని ఆమె నిరీక్షణతో కన్నులెత్తి దేవుని చూసినప్పుడు లేయాని దేవుడు చూశాడు. మీరు నిరీక్షణతో కన్నులెత్తి దేవుణ్ణి చూస్తే దేవుడు మిమ్మల్ని కూడా ఈ దినం చూడడానికి ఇష్టపడుతున్నాడు. గొడ్రాలై ఉన్న ఆమె గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఈ దినం మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాటన్నిటినీ కూడా దేవుడు మిమ్మల్ని చూసి కదల్చబడని నిరీక్షణ అయి ఉంటే, స్థిరముగా నిలిచి ఉన్న నిరీక్షణ అయి ఉంటే, దేవుడు మిమ్మల్ని కూడా చూసి దేవుడు మీ జీవితంలో కూడా కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆమె ద్వేషించబడడం దేవుడు చూశాడు. ఈ దినం మిమ్మల్ని ద్వేషించబడడం కూడా దేవుడు చూసి గొప్ప కార్యాన్ని చేయడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. ఆమె ఎంతమందికి జన్మనిచ్చిందంటే ఏడు మందికి జన్మనిచ్చింది. మొదటి వాడు రూబేను. ఇక్కడ మనం చదివినట్లయితే, నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టింది. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషించబడుతున్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతనికి కూడా నాకు దయచేసెను అనుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండెను, అతనికి ముగ్గురు కుమారులను కని ఉంటిననెను, లేవి అని పేరు పెట్టెను. మరలా గర్భవతి అయి ఆమె యూదాకి జన్మనిచ్చి యెహోవాని స్తుతించింది. ఇక్కడ గనక మనం మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆమె ద్వేషించబడడం దేవుడు అనేక మార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, అనేక మార్లు చూసి దేవుడు ఆమె జీవితంలో కార్యాన్ని చేసినప్పుడు, ఆమె ఫస్ట్ టైం దేవుడు కార్యం చేసినప్పుడు ఆ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంది. మరలా చేసినప్పుడు మరలా జ్ఞాపకం చేసుకుంది. నాలుగోసారి యూదాకి జన్మనిచ్చినప్పుడు దేవుని ఆమె స్తుతించింది. దేవుడు అక్కడితో ఆగలేదు. ఇశ్శాఖారు, జబూలూను, దీనా వీరందరికీ కూడా జన్మనిచ్చి దేవుడు ఆమెను ఎంతో ఘనపరిచాడు. ఘనత లేని వారికి దేవుడు ఘనతనివ్వడానికి ఇష్టపడుతున్నాడు. తృణీకరించిన వారి తలను పైకెత్తడానికి దేవుడు ఈ దినం ఇష్టపడుతున్నాడు. ఆ దినం లేయాని చూచిన దేవుడు ఆమె దేవుని యందు నిరీక్షణ ఉంచింది కాబట్టి ఆమె దేవుడి వైపు చూసి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆమె ద్వేషించబడడం చూసి ఆమెకు గొప్ప ఘనతనిచ్చాడు. ఆమె అయితే తృణీకరించిన దానిలా ఉంది, దూషించిన దానిలా ఉంది, ద్వేషించిన దానిలా ఉంది. కానీ దేవుడు ఆవిడ జీవితంలో ఎంతో గొప్ప కార్యమును, ఘన కార్యమును చేసి దేవుని నామానికి మహిమను తెచ్చుకున్నాడు. యాకోబు ఎంతో ప్రేమించిన రాహేల్ కంటే దేవుడు లేయానే ప్రేమించాడు. యాకోబు చనిపోయిన తర్వాత ఆ వంశస్థులు ఎక్కడ పాతి పెట్టబడ్డారో లేయా కూడా అక్కడే పాతి పెట్టబడింది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఈమె దూషించబడిన ఆమె, కానీ ఆమెను దేవుడు ఎలా చేశాడో తెలుసా? ఆమెలో నుంచి యూదా గోత్రం వచ్చింది, లేవి గోత్రం వచ్చింది, యాజకుల్ని పుట్టించింది, రాజుల్ని పుట్టించింది. ఆఖరికి యేసుక్రీస్తుని ఆమె గోత్రంలో నుంచి, ఆమె కన్నా యూదాలో నుంచి పుట్టించింది. దేవుడు అంత గొప్ప ఘనతను, అంత గొప్ప జయమును ఆమె జీవితంలో అనుగ్రహించాడు. లేయా నిరీక్షణ ఆమె జీవితంలో ఎంతో గొప్ప విజయాన్ని ఇచ్చింది. మనం కూడా అనుకుంటూ ఉంటాం, అనేక మార్లు విశ్వాస జీవితంలో ఓడిపోతూ ఉంటాం. ఇంత ప్రేమిస్తున్నాను, ఇంత నమ్మకం ఉంచాను దేవుణ్ణి, నా జీవితంలో ఏం జరగలేదు. కాదు, నీ నిరీక్షణ గొప్పదైతే అసాధ్యమైంది సాధ్యమవుతుంది. అబ్రహాం నిరీక్షణ గొప్పదైంది, అసాధ్యమైంది సాధ్యంగా మారింది. యోసేపు నిరీక్షణ గొప్పదైంది. యోసేపు బానిసగా వెళ్ళి ప్రధానమంత్రిగా అయ్యాడు. యోసేపును బట్టి అక్కడ రాయబడి ఉంటది, యోసేపు నిమిత్తము ఫరోని దేవుడు దీవించాడంట. ఈ దినం నీ నిమిత్తం, నా నిమిత్తం మన కుటుంబాన్ని దేవుడు దీవించడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. లేయా అయితే దూషించబడింది, ద్వేషించబడింది, తృణీకరించబడింది. కానీ ఆమె నిరీక్షణ గొప్పది, ఆమె విశ్వాసం గొప్పది. ఆమెను దేవుడు చూశాడంట. ఆమె జీవితంలో ఆయన చూసి కార్యాన్ని మొదలుపెట్టి దేవుడు ఆమె జీవితంలో అసాధ్యమైన గొప్ప కార్యాలు చేశారు. యాజకులకి జన్మనివ్వడానికి, రాజులకి జన్మనివ్వడానికి, యేసుక్రీస్తు యూదా వంశంలో నుంచి రావడానికి, తన కుమారునికి, అద్వితీయ కుమారునికి, ఏకైక కుమారునికి జన్మనివ్వడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ దినం నువ్వు మామూలుగా ఉండొచ్చు, ఒంటరిగా ఉండొచ్చు, ద్వేషించబడుతుండొచ్చు, దూషించబడుతుండొచ్చు, అవమానించబడుతుండొచ్చు, అయినా పర్వాలేదు. నీ నిరీక్షణ గొప్పదైతే దేవుడు నిన్ను బట్టి నువ్వు ఉన్న స్థలానికి, నీ కుటుంబానికి, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో అక్కడికి, నీ వంశానికి దేవుడు గొప్ప పేరును, ఖ్యాతిని, ఘనతను ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనం చేయాల్సింది ఒకటే, మనం విశ్వాసంలో, మన నిరీక్షణలో మనం కదల్చబడకుండా స్థిరులై దేవుని వైపే చూసి మనం గనుక మన జీవితంలో అడుగులు ముందుకేస్తున్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మన గమ్యం ఒక్కటే, ఆఖరిగా చెప్పాలని ఆశపడుతున్నాను, నిత్య జీవం. మన నిరీక్షణ కూడా అదే. యేసుక్రీస్తు ప్రభువారు పెళ్లి కుమారునిగా తిరిగి మరలా మన కోసం వచ్చినప్పుడు ఆ ఏడేళ్ల విందులో మనం కూడా పాలి భాగస్తులుగా ఉండాలి, మనం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. చూద్దాం, రోమాపత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం కనుక మనం చూసినట్లయితే, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవం వచ్చెను. సో నువ్వు నిరీక్షణతో, విశ్వాసంతో మంచి క్రియలు మాత్రమే ఎలా చేయాలంటే ఓపికతో చేయాలి. నిరీక్షణ ఉన్న వారికి ఓపిక కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఇక చాలా ఇంపార్టెంట్ థింగ్, అబ్రహాంకి నిరీక్షణ ఉంది, ఓపిక కూడా చాలా ఉంది. చాలామంది నేను చూస్తూ ఉంటాను, ప్రతి చిన్నదానికి కంగారు పడిపోతూ ఉంటారు, ప్రతి చిన్నదానికి వెంట వెంటనే అయిపోవాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, మనం నిరీక్షణ కలిగి ఉండి సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి, ఎవరైతే దేవుని మహిమను, దేవుని ఘనతను, దేవుని అక్షయతను వెతుకుతారో వారికి నిత్య జీవం లభిస్తుంది. నిరీక్షణలో ఓపిక లేకపోతే వారికి నిత్య రాజ్యం దొరకదు. దేవుడి దినం అదే తెలియచేస్తూ వస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి యందే మన నిరీక్షణ ఉంచుదాం. ఆయనే మన జీవితంలో ఏదైనా చేయగలరు. అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారండి? యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనం కనుక మనం చూసినట్లయితే, దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయడానికి వస్తాడు, మరి దేనికి రాడు. నేనైతే నా గొర్రెలకు జీవమును, సమృద్ధి జీవమును ఇవ్వడానికి వచ్చానని. అపవాదైతే మన నిరీక్షణను చెడగొట్టడానికి, పాడు చేయడానికి, మన విశ్వాస జీవితంలో మనం పడిపోవడానికి చూస్తూ ఉంటాడు. కానీ దేవుడైతే మనకు జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు.
సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. నిత్య జీవాన్ని ఇచ్చి దేవుడు తన రాజ్యంలో మనల్ని ఉంచడానికి వచ్చాడు. కాబట్టి అబ్రహాము ఎలా అయితే నిరీక్షణతో ఓపికతో కనిపెట్టుకొని ఉన్నాడో, మనం కూడా ఓర్పు కలిగి ఓపికతో సహనముతో మన విశ్వాసంలో స్థిరులై మన జీవితంలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలయా. ఈ దినం మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభా నిరీక్షణ గురించి. నిస్మయ సమ విశ్వాస జీవితంలో అనేక మారు మేము నిరీక్షణలో విశ్వాసంలో బలహీనులం అవుతున్నాం, కానీ తండ్రి మీరైతే మమ్మల్ని బలపరుస్తూ వస్తున్నారు దేవా. అందుని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. అబ్రహాం నిరీక్షణకి ఆధారం లేనప్పుడు మిమ్మల్ని నమ్మాడేసయ్యా, అప్పుడు అతని అతనికి నీతిగా ఎంచబడింది. మేము కూడా మా జీవితంలో ఎక్కడెక్కడైతే నిరీక్షణకి ఆస్కారం లేని చోటు మిమ్మల్ని బట్టి విశ్వాసంతో నమ్మి అడుగులు ముందుకు వేస్తామో వాటిని మేము తప్పకుండా జయిస్తామని మీరు మాకు తెలియజేస్తూ వచ్చారు ప్రభా. అందుని బట్టి కృతజ్ఞతలు యేసయ్యా. నాయన మా నిరీక్షణ లంగరు లాంటిదని చెప్తున్నారు ప్రభా. యేసయ్యా, దాన్ని మేము స్థిరముగా కదల్చబడకుండా ఉండడానికి సహాయం చేయమని నీ సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్నాను తండ్రి. యేసయ్యా, విశ్వాసంలో నిరీక్షణలో మేము ఇంకా ఎక్కడైనా బలహీనులుగా ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించి అయా విశ్వాసంలో నిరీక్షణలో మమ్మల్ని బలపరచండి. అయా క్రీస్తు అనే బండ మీద మమ్మల్ని స్థిరులుగా చేయమని నీ సన్నిధిలో వేడుకున్నాను తండ్రి. విశ్వాసంలో ఓర్పుతో ఓపికతో సహనముతో మేము కనిపెట్టే వారిగా ఉండడానికి సహాయం చేయండి. నీ మహిమను, ఘనతను, నీ అక్షయతను మేము వెదికే వారి వలె అయా నీ నిత్య జీవ వారసుల వలె మేము ఉండడానికి సహాయం చేయండి. లేయా దూషించబడినప్పుడు, లేయా కన్నులెత్తి నిన్ను చూసినప్పుడు నువ్వు ఆమెను చూచిన దేవుడు అయ్యా. ఆమె జీవితంలో యేసయ్యా నాయన అవమానాలు తొలగించావు, నిందలు తొలగించావు ప్రభా, వేదనలు తొలగించావు, దుఃఖ స్థితి నుంచి నిన్ను మహిమపరిచే స్థితిని ఆవిడ జీవితంలో ఎలా అయితే ఇచ్చావో లేయాను చూచిన దేవుడు అయ్యా, హాగర్ను చూచిన దేవుడు అయ్యా, ఇది నా మమ్మల్ని కూడా తండ్రి చూచుచున్న దేవుడుగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసయ్యా నాయన తృణీకరించబడిన వారిని యేసయ్యా నాయన యేసయ్యా వారి తలను పైకి ఎత్తడానికి ఇష్టపడే దేవుడుగా ఉన్నావయ్యా. ఎవరు తృణీకరించబడ్డారో, ఎవరు అవమానించబడుతున్నారో, ఎవరు నింద పాలవుతున్నారో ప్రభా, నీ నిమిత్తమై తండ్రి వారి తలను మీరు పైకి లేపి అయా నీ నామానికి మహిమను ఘనతను తెచ్చుకోమని సన్నిధిలో వేడుకుంటూ ఇంతవరకు తండ్రి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ విశ్వాసంలో మేము కదల్చబడక స్థిరులై ఉండడానికి మీరు సహాయం చేయమని అపాది తంత్రములన్నిటి నుంచి మమ్మల్ని విడిపించమని, మాకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా మీరే సహాయం చేసి నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ ఎవరైతే నీ మాటలు విన్నారో వారి జీవితంలో ఇవి ఫలభరితంగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి.